ఈ jyothirlingam పుట్టినటువంటి కాలాన్ని mahasivratri అని పిలుస్తారు. ఈ jyothirlingam పాతాళం కన్నా అడుక్కి, అంతరిక్షం కన్నా పైకి పరివ్యాప్తమైంది. దాని యొక్క అడుగు తెలుసుకోవడం కుదరదు, దాని పైన తెలుసుకోవడం కుదరదు. అది అంతటా నిండిపోయింది. అది జ్యోతిస్వరూపంగా వచ్చింది. మనం జ్యోతిర్లింగాలంటాం. అక్కడికి వెడితే దీపం ఏం కనపడదు. కానీ మరి ఆ లింగం jyothirlingam అంటే అర్ధరాత్రి వేళ పుట్టింది కాబట్టి చీకటిని పోగొడుతుంది. అంత పెద్ద శివలింగం జ్యోతి స్వరూపంతో ఆవిర్భవించింది. రూపం ఉందా? ఓ రూపం ఉంది. కాళ్ళు చేతులు ఉన్నాయా? లేవు. కాబట్టి అరూపరూపీ లింగస్వరూపం. చతుర్దశి అర్ధరాత్రి పరివ్యాప్తమై ఉండగా mahasivratri నాడు ఈ లింగోద్భవమైంది. అది jyothirlingam. దాని గురించి వేదమంది ఆ పాతాళ నభస్థలాంత భువన బ్రహ్మాండమా విస్ఫురత్ జ్యోతిస్ఫాటికలింగమౌళి విలసత్పూర్ణేందువంతామృతైః అస్తోకాప్లుతమేకమీశమనిశం రుద్రానువాకాన్ జపన్ ధ్యాయేత్ ఈప్సిత సిద్ధయే ధ్రువపదం విప్రోభిషించేచ్చివం అని. అలాగే మనందరం అజ్ఞానమనేటటువంటి చీకటిలో ఉండగా మనందరికీ కూడా జ్ఞానజ్యోతిని అందించడానికి పాతాళం నుంచి బ్రహ్మాండం వరకు పెరిగిపోయినటువంటి jyothirlingam ఏర్పడింది. ఈ jyothirlingam అజ్ఞాన దాహకత్వం చేస్తుంది.